భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గోదావరి కరకట్ట ప్రాంతంలో సబ్ కలెక్టర్ మృణాల్ శ్రేష్ట, ఐటీడీఏ పీఓ రాహుల్, గ్రామపంచాయతీ ఈవో శ్రీనివాస్ స్థానిక డిగ్రీ విద్యార్థుల ఆధ్వర్యంలో ప్లాస్టిక్ చెత్తా చెదారాన్ని సేకరించి పర్యావరణాన్ని కాపాడాలంటూ స్వయంగా ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరిస్తూ సేవా కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ మృణాల్ శ్రేష్ట మాట్లాడుతూ భద్రాచలం గోదావరి ఎంతో పవిత్రమైనదని దాన్ని కలుషితం కాకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని గోదావరి పరిసర ప్రాంతాల్లో చెత్తాచెదారం వేసి నదిని కలుషితం చేయవద్దని కోరారు.
बच्चों को मास्क दे दीजिए। एंड ये जिनके पास shoes.
నేటి నుండి అందరి సహాయ సహకారాలతో ప్రజల భాగస్వామితో కరకట్ట ప్రాంతాన్ని శుభ్రపరిచి కార్యక్రమం చేపడతామని దీనికి ప్రజల సహాయ సహకారాలు కావాలని కోరారు. ఇలాంటి కార్యక్రమానికి ప్రతి ఒక్కరు సహకరించాలని పర్యావరణ కాపాడడం ప్రతి ఒక్కరు బాధ్యత అన్న ITDA PO B Rahul.
So we request to the public that we are taking initiative to clean up the Godavari garbage site. It will take some time. So we request the public to cooperate with us and do not throw garbage at the Karakatta site. So, and we also request that please keep your waste garbage segregated. That is dry waste separate, wet organic agriculture food waste separate. Those separated waste will be collected by our Gram Panchayat. So with the support of the public and the commercial establishment of Bhadrachalam, we will gradually be able to remove all this garbage from this area because it will affect the quality of river. So in this we request the support of the public for this. So this is a small initiative we are taking with the help of the support of the students from the degree college, our Tehsildar office, our Gram Panchayat office, staff from the sub-collector office has also joined, and I think some our sanitation workers have also joined. Today we are just collecting dry plastic waste, which we will take to the recycling center and then process it. The problem is here is lots of legacy waste is lying mixed with dry and organic waste that cannot be collected by hands today. So we will take up only dry and plastic waste. So this is just a small initiative, and we request the public to support it by giving only segregated waste, dry and wet waste separately. If you will give us segregated waste, then it will become easier for us to recycle that waste.
And please do not throw the waste at Karakatta. This is our sincere request. Thank you.
బాగా అవుతుందన్న ఒక సదుద్దేశంతో ఈరోజు మొట్టమొదటిసారిగా డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ యొక్క సహకారంతో ఏదైతే డ్రై ప్లాస్టిక్ వేస్ట్ ఉందో which can be recyclable, అది ఒక్కటే కలెక్ట్ చేయడం అనే ప్రోగ్రామ్ని వాళ్ళు ఆద్యం చుట్టారు. సో అందరూ కూడా ఒకసారి సబ్ కలెక్టర్ గారిని అప్రిషియేషన్ చేయాలి. సో అదొక మంచి ఉద్దేశము. ఇప్పటి నుంచి ఇక్కడ ప్లాస్టిక్ వేస్ట్ని అయితే కలెక్ట్ చేస్తాము. ఈ వారం అంతా కూడా తుఫాన్ హెచ్చరికలు ఉన్నాయి, మనకు కూడా అలర్ట్ ఉంది కాబట్టి ఇది అయిన తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి మెషిన్ సహాయంతో ఏదైతే క్లీన్ చేయగలుగుతామో మెషిన్ సహాయంతో క్లీన్ చేయడము, మళ్ళీ ఇట్లాంటి డ్రైవ్ కూడా ఇంకొకటి మిగతా స్కూల్ పిల్లల్ని కూడా కలుపుకొని ఇంకొక డ్రైవ్ లాగా పెట్టి over a period of 3 months కానీ 4 months కానీ 6 months ఎంత టైం పడితే అంత టైం తీసుకొని మొత్తం కరకట్ట అంతా క్లీన్ చేసే బాధ్యత సబ్ కలెక్టర్ ఆఫీసర్ గ్రామ పంచాయతీ సహకారంతో చేయడం జరుగుతుంది. దీంతోపాటు ఇందాక సబ్ కలెక్టర్ గారు చెప్పారు, ఎన్నిసార్లు చెప్పినా కూడా మ్యాక్సిమం మన గ్రామ పంచాయతీకి మంచి మంచి అవార్డ్స్ కూడా వచ్చాయి. వేస్ట్ కలెక్షన్ ఎప్పుడు కూడా తడి చెత్త పొడి చెత్త అని సపరేట్ సపరేట్గా తీసుకోవడంలో కొత్తగా మనం డిఆర్సీసీ సెంటర్ చేసి అక్కడ తడి చెత్త సహాయంతో మనం ఎరువులు కూడా తయారు చేస్తున్నాము. సో రోజు ప్రతిరోజు కూడా మార్నింగ్ నాకు కూడా ఇంట్లో ఉన్నప్పుడు కూడా వినిపిస్తుంది, 5:30 5కే స్టార్ట్ అవుతుంది తడి చెత్త పొడి చెత్త పైన ఆటోలు. ఇప్పటికి కూడా కంటిన్యూస్ సాయంత్రం 6 దాకా తిరిగి మాకు మేజర్ కంప్లైంట్ భద్రాచల గ్రామ వాసుల నుంచి లేదు. మేజర్గా ఉన్న కంప్లైంట్ అంతా కూడా ఈ షాప్స్, ఎస్పెషల్లీగా ఈ కూరగాయల మార్కెట్ నుంచి వచ్చే షాప్స్ కానీ, మెయిన్ రోడ్ హోటల్స్ నుంచి వచ్చే చెత్త కానీ, ఇంకా హాస్పిటల్స్ నుంచి వచ్చేది కూడా ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు ఐదర్ ఆటోస్ కానీ గ్రామ పంచాయతీ ట్రాక్టర్స్ వచ్చినప్పుడు సరిగా ఇవ్వట్లేదు. అదే టైంలో ఎవరు లేని టైంలో ఎవరు చూడరని చెప్పేసి కరకట్టకు తెచ్చి డంప్ కూడా చేయడం చేస్తున్నారు. సో చాలాసార్లు వాళ్లకు మేము నోటీసులు ఇచ్చాము, హెచ్చరికల టైప్లో కూడా చేసాము, స్టిల్ అది ఇంకా రిపీట్ అవుతుంది. సో ఇప్పటి నుంచి మేము కొద్దిగా నిఘా పెంచుతాము. కరకట్ట దగ్గర ఎవరైతే చెత్త తెచ్చి వేస్తున్నారో పెద్ద పెద్ద ఫైన్లు కూడా, అంటే జనరల్గా మనము హౌస్ హోల్డ్స్ అట్లా చేస్తే 500 1000 ఫైన్తో సరిపెడతాము. బట్ క్లియర్గా చెప్తున్నామంటే పంచాయతీ తరపున ఇప్పటి నుంచి ఈ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ ఏవైతే మేము మాకు చెత్త సేకరణ చేసి ఇవ్వకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు తెచ్చి ఇక్కడ కరకట్ట పైన పడేయడము, రోడ్ల పైన పడేయడం చేస్తే వాళ్ళకు చాలా పెద్ద ఫైన్స్ వేసి, ఇదేదో నోటీస్ లాగా ప్రతిసారి నోటీస్ ఇచ్చి 3 రోజుల తర్వాత అంటే వెనక్కి తగ్గడం అన్నట్టు కాకుండా చాలా స్ట్రిక్ట్గా ఈసారి ఫైన్ ఇంపోజ్ చేస్తాము. ఎందుకంటే మంచి ఉద్దేశంతో ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినప్పుడు అందరి నుంచి కూడా సపోర్ట్ ఉండాలి. దీనికి తగ్గట్టుగానే గ్రామ పంచాయతీ సబ్ కలెక్టర్ ఆఫీస్ కూడా పనిచేస్తుంది. ఈరోజు మొట్టమొదటిసారిగా డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ని తీసుకొని వచ్చి ఈ ప్రోగ్రామ్ చేయడం అభినందనీయం. సో వాళ్లకు మంచి అప్రిషియేషన్ ఇవ్వాలన్న ఉద్దేశంతో మీరు కలెక్ట్ చేస్తున్నది లాస్ట్లో వెయిట్ చేస్తారు. ఎవరికైతే ఎక్కువ కలెక్ట్ చేసి ఇచ్చారో వాళ్ళకు చిన్న చిన్న ప్రైజెస్ కూడా నెక్స్ట్ ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు మనం డిస్ట్రిబ్యూట్ చేయడానికి సబ్ కలెక్టర్ గారు ముందుకు వచ్చారు. కాబట్టి పిల్లలు కూడా ఎక్స్ట్రా మోటివేషన్తో, అంటే మనము చదివేది ఓన్లీ మనం ఏదో బుక్స్ చదువుతాము, ర్యాంకులు తెచ్చుకుంటాము, ఏదో జాబ్ చేసి మనము డబ్బులు సంపాదిస్తాం అన్నట్టు కాకుండా మనము పుట్టిన నేలకు అంటే మనం ఏమైతే చేయగలుగుతామో ఇట్లాంటి చిన్న చిన్నవి చేసినప్పుడు పర్సనల్గా మనకు కూడా సాటిస్ఫాక్షన్ వస్తుంది. కాబట్టి పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు. ఇంకొక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ పెట్టుకొని మీకు వీలైనంతగా కలెక్ట్ చేసి ఇస్తే అందరికీ బాగుంటుంది. Thank you.